ఈ perni nani గారి మీద నిన్న గుడివాడలో దాడి జరిగింది, మీ దాకా చేరే ఉంటుంది ఆ సమాచారం. ఆయన మీద జనసేనకు సంబంధించిన నేతలు ఆయన కారుని ధ్వంసం చేశారు, ఆయన మీద గుడ్లతో దాడి చేశారు. సో ఈ ప్రక్రియనంతా చూస్తుంటే టీడీపీ వైసీపీగా ఉన్నది కాస్త ఇప్పుడు వైసీపీ జనసేనగా మారిందా?
జనసేన పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళకి రాక రాక అధికారం వచ్చింది అనేసి వాళ్ళ ఆనందంలో ఉన్నారు. కాకపోతే వాళ్ళ అధికారం ఏ పార్టీదో, వాళ్ళకి వచ్చినటువంటి అధికారంలో వాళ్ళు మాత్రం భాగస్వామిలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ చెప్తారు, యలమంచిలి ఎమ్మెల్యే విజయ్ కుమార్ అడిగితే చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఒక ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళకి సిఫారసు చేశారో వాళ్ళని ఇన్స్పెక్టర్ గా తెచ్చుకోలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉండి వాళ్ళ నిరసన ఏ విధంగా తెలియజేయాలో, ఎవరికి తెలియజేయాలో తెలియక, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేరు, ఎవరికి తెలియజేయాలో కూడా తెలియక వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం కల్పించినటువంటి గన్మెన్లని ప్రభుత్వానికే సరెండర్ చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారంటే ఇక జనసేన గురించి ఏం మాట్లాడాలి?
ఉమ్, ఆ, ఉమ్,
కొత్త సేద్యగాడు పొద్దెరగడు అన్నట్లుగా, సార్ అర్థమైందా? కొత్త సేద్యగాడు పొద్దెరగడు అన్నట్లుగా వీళ్ళకేదో అధికారం వచ్చేసింది 21 సీట్లు అనుకుంటున్నారు. అనుకొని ఏదైతే గుడివాడలో మా పార్టీకి చెందినటువంటి సీనియర్ సోషల్ మీడియా కార్యకర్త యోధుడు అయినటువంటి రవికిరణ్ ఇంటూరిని అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆయన్ని తీసుకొచ్చి విడుదల చేసే భాగంగా perni nani గారు వెళ్ళారు.
ఉమ్,
ఆయన మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది?
ఉమ్.
ఎందుకు చేశారు దాడులు? ఎందుకు చేశారు దాడులు?
అంటే దాడి ఎందుకు చేశారంటే మీరు ఒక నిందితుడికి సపోర్ట్ చేస్తున్నారని వాళ్ళు చేసేటువంటి కామెంట్స్.
సార్ నీచుడికి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు సార్. 2019 తర్వాత వాళ్ళు కాకినాడ ద్వారంపూడి ఎమ్మెల్యే గారి ఇంటి మీదికి వెళ్ళి జనసేన వీర మహిళలు, జనసేన కార్యకర్తలు ఆయన ఇంటి మీదకి వెళ్ళి ఆయన మీద దాడి చేస్తే ఆయన ప్రొటెక్షన్ ఆయన కాపాడుకోవడం కోసం ఆయన వర్గం అందరూ కలిసి వీళ్ళ మీద తిరిగి దాడి చేస్తే వైఎస్ఆర్సీపీ రౌడీజం, వైఎస్ఆర్సీపీ గూండాల తాట తీస్తా, తోలు తీస్తా అని మాట్లాడారు కదా పవన్ కళ్యాణ్ గారు ఆయన శ్రేణులు. మరి ఈ రోజు వీళ్ళ రౌడీజం వీళ్ళది కాదా? perni nani గారు వాళ్ళ మీద గొడవకి వెళ్ళారా? perni nani గారు వాళ్ళ ఇంటి మీద దొమ్మికి వెళ్ళారా? perni nani గారు వాళ్ళకి ఏమన్నా వెళ్ళారా?
ఉమ్,
మా పార్టీ చట్టబద్ధంగా మేము బెయిల్ తీసుకుని విడిపించుకురావడానికి మా పార్టీ నాయకుడిగా వెళ్ళటం ఏమైనా నేరమా? రాజ్యాంగంలో అదేమైనా నేరంగా నాకు తెలిసి అంబేద్కర్ రాజ్యాంగంలో అయితే అది చట్టానికి లోబడి ఉంది.
ఉమ్,
మరి నారావారి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, వారి రాజ్యాంగంలో అదేమన్నా నేరమని రాసుందా?
ఉమ్,
నేరమని రాసింది రాజ్యాంగం నేరం అని చెప్పి ప్రజల ముందుకు వచ్చి తీర్పివ్వండి, స్టేట్మెంట్ ఇవ్వండి, మాట్లాడదాం. ఈ రోజు అధికారం వచ్చింది కదా, ఆ నాయకుల మీద ఇలా దాడులు చేస్తూ పోతే అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు.
ఉమ్,
ఇదే సంస్కృతిని మీరు కొనసాగిస్తే రేపు అధికారాలు మార, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలోకి వస్తారు. అప్పుడు ఏం జరుగుతాయి అనేది వాళ్ళ ఊహకే వదిలేస్తున్నా అండి.
ఇప్పుడు ఆ రిటైనింగ్ వాళ్ళ వల్ల ఇప్పుడు సగం మంది ఆ కృష్ణలంక సంబంధించిన వారసులందరికీ ఇబ్బంది లేకుండా అయిపోయింది.
సార్, రిటైనింగ్ వాల్ అనేది లేక ముందు 3 లక్షల క్యూసెక్కుల వరద వస్తే చాలు సార్. వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంటే ఇంట్లో ఉన్న సామాన్లు గీమాన్లు అన్ని వదిలేసి పిల్లల్ని చంటి బిడ్డలతో సహా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు.
ఉమ్,
వరద తగ్గిన తర్వాత తిరిగి వస్తే ఇంట్లో ఏం కాదు, మళ్ళీ జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టాల్సినటువంటి పరిస్థితి.
ఉమ్,
కానీ ఈ రోజు 11 లక్షల క్యూసెక్కులకు పైగా 11.5 లక్షలు డిశ్చార్జ్ అవుతుందండి ప్రకాశం బ్యారేజ్ నుంచి. అంత వరద వచ్చినా సరే ఈ రోజు కృష్ణలంకలో కానీ రాణిగారి తోటలో కానీ ఏ ఒక్క ఇల్లు మునిగిందా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయమా లేకపోతే ఆలోచిత నిర్ణయమా?
ఓకే. ఉమ్,
ఆ లబ్ధిదారులు ఆ రిటైనింగ్ వాల్ వల్ల ఈ రోజు సురక్షితంగా నిద్రపోతున్నారు. ఆ ప్రాంత ప్రజలే నిర్ణయిస్తారండి ఇది ఏంటనేది, ఖచ్చితంగా నిర్ణయిస్తారు.
ఓకే.
అమరావతి ప్రాంతం వరద ప్రాంతం, ముంపుకు గురయ్యే ప్రాంతం. కృష్ణానది ఏదైతే కొండవీడు వాగు పొంగితే అసలు ఏం ఉండదు అని చెప్పేసి మేము మొత్తుకుంటే ప్రాంతాన్ని విధ్వంసం చేస్తున్నారు.
ఉమ్,
కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? ఈ రోజు పరిస్థితి ఏంటి సార్? ఇంకా బాధేస్తుంది ఏంటంటే ఈ రోజు అమావాస్య, సముద్రం పోటు మీద ఉంటుంది. కృష్ణానది నుంచి ఇన్ని లక్షల క్యూసెక్కులు వాటర్ వెళ్తుంది. సముద్రంలో కలుపుకుంటే ఒక లెక్క అండి. కానీ అమావాస్య సందర్భంగా పోటు వెనక్కి తడితే హంసల దీవి దగ్గర నుంచి దివిసీమ మొత్తం, నాగాయలంక, అవనిగడ్డ ఈ ప్రాంతం మొత్తం ముంపు గురయ్యే పరిస్థితి ఉంది.
అవును.
ఆ దిశగా ఈ ప్రభుత్వం ఏమైనా అడుగులు వేస్తుందా అని చెప్పి చూస్తే మచ్చు కూడా ఒక్కటి కనిపించట్లేదు. ఆ ప్రాంతంలో కింద ఉన్న ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు, ముంపుకు గురయ్యే ప్రాంతాలు ఉన్నాయి. వాళ్ళని ఏమన్నా సరే ముందస్తు హెచ్చరికలు గురి చేసి వాళ్ళని ఏమన్నా సురక్షిత ప్రాంతాలకి తరలించే విధంగా రెస్క్యూ జరుగుతుందా అంటే లేదు, లేదు. వాళ్ళని కనీసం హెచ్చరించే పరిస్థితి కూడా లేదు. సో ఏం చేస్తుంది ప్రభుత్వం?
ఓకే.
ఎందుకు ఈ విజనరీ, ఇంత అనుభవం, ఇంత విజనరీ అని చెప్పుకుంటారు కదా, ఎందుకు ఇంత అనుభవం? రాజధానికి కూతవేటు దూరంలో ఉన్న విజయవాడలో 3.5 లక్షల మంది ప్రజలను కాపాడుకోలేని ఈయన అనుభవం దేనికండి?
ఓకే.
ఎందుకని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను.